హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ముస్లింలు అనే వాళ్ళు మన దేశంలో అంతర్భాగం. అది ముస్లిం మతం మన దేశంలో అంతర్భాగం. ముస్లింలు ప్రత్యేకంగా దేశభక్తి చూపించాలా? నేను భారతీయుడని చెప్పాలా? ముస్లిం అక్కడెక్కడో పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా? హిందువులకైనా దేశభక్తి? దేశం కోసం చచ్చిపోయిన ముస్లిం లేరా? మానవత్వాన్ని చాటుకున్న ముస్లిం లేరా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు? సినిమా థియేటర్లో జాతీయ గీతం ఆలపిస్తే అప్పుడైనా దేశభక్తి? నిజంగా దేశభక్తి ఉన్నవాళ్ళు పక్క ఒక మతం పేరుతో చంపగలరా మనుషుల్ని? మేము వాటన్నిటికీ వ్యతిరేకం. మేము అందరికీ కూడా జనసేన నిర్ణయించుకుంది, ప్రతి ఒక్కళ్ళు మతాల్ని కులాల్ని వేరు చేసి రాజకీయం చేస్తా ఉన్నారు.
Normally in this kind of circumstances, people are scared to speak. When such kind of activities, such kind of atrocities happen, everyone will try to uh, mince their words. They want to be politically right. They don't want to na- brand it. They want to. Lay, they don't. They don't want to be on the wrong. They want to be on the neutral side. Not like they don't want to speak complete truth. Here the blame is not about uh, Muslims or something. It is about one hundred percent terrorists who practice Islam and they have targeted Hindus. This is the fact. This cannot be denied. That doesn't mean, that does not mean we are uh, everyone blaming uh, is, uh, Muslims or Islam. It's not about that. The terrorists are Muslims. There is no second thought about it, and they have targeted Hindus. And this is what the fact is. Let us
And electronic media ప్రతినిధులందరికీ నమస్కారం. నా పేరు ఎండిఆర్ ఖలీల్, టిప్పు సుల్తాన్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో టిప్పు సుల్తాన్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కమిటీ కార్యాలయంలో ఈ ప్రెస్ మీటింగ్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమంటే, సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్రానికి ఐదు కోట్ల ప్రజలకు డిప్యూటీ సీఎంగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన విచక్షణా శక్తి కోల్పోయి ఎవరి మన్నల కోసమో ఎవరి మెప్పు కోసమో ఏ ఒక్క వ్యక్తి మెప్పు పొందాలనే ఉద్దేశంతోన ముస్లిం సమాజం మీద తీవ్రవాదులు అనే పదాన్ని వాడడం చాలా సిగ్గుచేటని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వచ్చి రాని ఇంగ్లీష్ భాషలో ఆయన రెండు రోజుల క్రితం పత్రికా మీడియా ప్రతినిధులతోన మాటలు మాట్లాడడం జరిగింది. ఆ మాటలని మనము ఒకసారి పరిశీలించినట్లయితే ఆయన ఏమంటున్నాడంటే, ముస్లింలందరూ ఇస్లాం స్వీకరిస్తారు, ఇస్లాం స్వీకరించి ఇస్లాం పాటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ తీవ్రవాదులు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. అలాగంటే భారతదేశంలో ఒక నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో దగ్గర దగ్గరగా నలభై కోట్ల పైచీలుగా ముస్లింలు ఉన్నారు. నలభై కోట్ల ముస్లింలందరూ తీవ్రవాదుల? ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభాలోన దగ్గర దగ్గర కోటి జనాభా ముస్లింలు ఉన్నారు. కోటి జనాభా ఆంధ్రాలో తీవ్రవాదుల? ఆయన ఏ భాష మాట్లాడుతున్నాడా అనేది ఆయనకి అర్థం కావడం లేదు. ఇంకోటి, లెక్కల ప్రకారం పోతే పిఠాపురం నియోజకవర్గంలోన రెండు లక్షల ముప్పై వేలు పైచీలకు ఓటర్లు ఉన్నారు. దాంట్లో దగ్గర దగ్గరగా నలభై వేల దాకా ముస్లిం ఓట్లు ఉన్నాయి. నలభై వేల మంది నీకు ఓట్లు వేసిన వ్యక్తులు కూడా తీవ్రవాదులా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు అత్యుత్తమ అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండి అందరినీ ఒకరి దృష్టిలో చూడాల్సిన అవసరం ఉంది. అటువంటి వ్యక్తి ఈరోజు ఒక సామాజిక వర్గాన్ని, ఒక జాతిని టార్గెట్ చేస్తూ ఎవరో మెప్పు కోసమో ఎవరు మన్ననలు పొందాలని చెప్పేసి నువ్వు మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకోకుండా భారతదేశంలోని ముస్లింలందరూ స్వాతంత్ర సమరయోధం యుద్ధమంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? దగ్గర దగ్గర తొమ్మిది లక్షల పైచీలుగా సమర సమరంలో పాల్గొని అమరులైనారు. ఈ రోజుకి కూడా సాక్ష్యాలు కావాలంటే ఇండియా ఢిల్లీలోని గేట్వే ఆఫ్ ఇండియాలోన తొంభై ఐదు వేల పేర్లు దాంట్లో నమోదుంటే అందులో అరవై ఐదు వేల పైచీలకు గాను ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తుల పేర్లు ఉండడం మీరు చూడాలా. అంతేకాకోకుండా ఆంధ్ర రాష్ట్రంలో మీరు మతాల మీద మధ్యన చిచ్చు పెట్టి, కులాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయాల కోసం ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ అదేదో సంఘటన జరిగింది, ఆ సంఘటనకి యావత్ భారతదేశం అంతా ఖండిస్తుంది, ముస్లింలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ఖండిస్తున్నాం. ఎందుకంటే అది ఒక దుర్ఘటన, అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి దుర్ఘటన ఒక విపత్తుతో కూడుకైనటువంటి విషయం. కరోనా మహమ్మారిని భారతదేశం ఏ విధంగా అయితే ఎదుర్కొనిందో అదే విధంగా తీవ్రవాదులైనటువంటి ఏ దేశస్తులైనా వాళ్ళు పాకిస్తానీయుల, బంగ్లాదేశీయుల, లేకపోతే అమెరికన్సా, చైనీసా అనేది చూడకూడదు. తీవ్రవాది ఎవరైనా కూడా తీవ్రవాదే. అటువంటి వ్యక్తుల మీద భారతదేశ అత్యున్నత న్యాయస్థానాలు ఉన్నాయి, అత్యున్నత మిలిటరీ విభాగం కలిగిన దేశం, అత్యున్నత ఇంటెలిజెన్స్ విభాగం అన్నీ ఉన్నటువంటి దేశం మంది. ఇటువంటి దేశంలో మతాల మీద చిచ్చు పెట్టుకోకుండా మీరు ప్రజల సంక్షేమం కోరుతూ ప్రజల మీద ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చి మీరు ముందుకొచ్చారో ఆ హామీలు నెరవేర్చే క్రమంలో మీరు పాటుపడాలా కానీ ఇలా ముస్లిం సమాజానికి, ముస్లిం జాతికి కించపరిచే విధంగా మీరు మాట్లాడడం మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం. అంతేకాకోకుండా మీరు హీరోగా ఉన్నప్పుడు ఎంతోమంది ముస్లింలు మీకు అభిమానులుగా, ఆటో డ్రైవర్లు అయితే ఆటోలు వెనక పక్క మీ పోస్టర్లు వేయించుకొని మీ సినిమాలకి పోస్టర్లు వేస్తూ కటౌట్లు కట్టి ఫస్ట్ షోలకి చూసిన ముస్లింలందరూ ఈరోజు తీవ్రవాదులుగా మీరే పరిగణిస్తున్నారు. ఇవన్నీ మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. బేషరతుగా జనసేనలో ఉన్నటువంటి ముస్లింలను కూడా తీవ్రవాదులుగా మాట్లాడడం మీరు జరిగింది. ఎందుకంటే ముస్లిం ఏ పార్టీలో ఉన్నా ముస్లిమే, ఇస్లాం స్వీకరించిన వ్యక్తి ఎవరైనా కూడా ముస్లింగా ఉంటాడు. కాబట్టి ప్రతి ముస్లిము తీవ్రవాది కాదు, ఇది మీరు గుర్తించుకోవాలా. ఇవి గుర్తించుకొని బేషరతుగా భారతదేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల జనాభా ముస్లింల జనాభాని బేషరతుగా మీరు క్షమాపణ కోరాలా, మీ మాటలు వెనక్కి తీసుకోవాలా. లేని పక్షంలో న్యాయపరంగా పోరాటాలకు కూడా ముస్లిం సమాజం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సభ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఖండిస్తున్నాం.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. నిన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వాక్యాలు చాలా ముస్లిం ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కాదు, మన దేశం మొత్తం మీద ఉన్న ప్రసి ముస్లింలందరికీ మనోభావాలు దెబ్బతీసిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి ఒక పొలిటికల్గా మీరు రాజకీయంగా ముందరకు వచ్చారు. ఈ రోజుల్లో మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ప్రతి ముస్లిం తీవ్రవాది అనడం అని ఎంతవరకు కరెక్ట్ ఉందో మీ మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన దేశంలో రాష్ట్రపతిగా ఉండి మౌలానా అబ్దుల్ కలాం గారు సిపాయి తయారు చేసి దేశాలకు అమ్మి మన దేశాన్ని ముందుకు నడిపించిన మహనీయుడు, ఆయన కూడా ఈరోజు తీవ్రవాదిగానే అయినట్లు మీ మీ మాట ప్రకారంగా పోతే మా ఇండియా కోసం, మన దేశం హిందుస్థాన్ కోసం, మన స్వతంత్రం కోసం పోరాడిన ప్రాణాలు అర్పించిన ఎంతో మంది ముస్లిం మహనీయులు ఉన్నారు. మీరు ఒకసారి మీరు పోయి గేట్ ఆఫ్ ఇండియాలో చూస్తే మీకే తెలుస్తుంది. మీరు అన్ని తెలిసి మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే మళ్ళీ అది మీరు ఎలా మాట్లాడుతున్నారో మీకే తెలుసుకోవాలి అది. ఎందుకంటే ఒక రాజకీయంగా మీరు వచ్చి రా మీ ఒక సినీ ఫీల్డ్తో వచ్చి మీకు ఎంతో మందిగా అభిమానించిన మేము పవన్ కళ్యాణ్ అంటే హీరో అంటే, చిరంజీవి గారు అంటే హీరో అంటే మాకు ఎంతో అభిమానం ఉండేది. కానీ ఈరోజు మా మనోభావాలు దెబ్బతీశారు మీరు. ఎందుకంటే ప్రతి ముస్లిం తీవ్రవాది అన్నాడు ఎంతవరకు కరెక్ట్? పాకిస్తాన్ ఇండియా యుద్ధం స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ముస్లిమే మీ ముందర ఉండి మా ప్రాణాలు అర్పించాలి, మీ ముందుంటాము. కానీ మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు ఇలాంటి మాట్లాడడం బాగలేదు. కానీ ఈరోజు మన దేశంలో ఇండియాలో ఎక్కడెక్కడో ఏమేమో జరుగుతున్నాయి. టోపీ పెట్టుకుంటే కొట్టడమే, గడ్డం పెట్టుకు గడ్డం ఉన్నా కొట్టడమే. ట్రైన్ లో చూసాం, ముగ్గురిని ముస్లిమ్స్ కాల్చి చంపాడు ఒక ఆర్మీ, మిలిటరీ, రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన ఆర్పిఎఫ్. మరి అది ఏమంటారు? మరి ఇప్పుడు మణిపూర్లో చూస్తున్నాం, మణిపూర్లో అది ఎవరు చేస్తున్నట్లా? వాళ్ళు తీవ్రవాదులు అంటే ఎవరు వాళ్ళు? మన హిందుస్థాన్లో ఉండి మరి మీకు అవన్నీ కనపడట్లేదా అని నేను అడుగుతున్నా, మీకు ప్రశ్న వేస్తున్నా. ఇవన్నీ మీరు ఆలోచించండి, ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఒక రాజకీయంలో డిప్యూటీ సీఎంగా ఉండి మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మాకు చాలా, మా ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా మీరు దురదృష్టవశాత్తుగా డిప్యూటీ సీఎం అయ్యారని నేను అనుకుంటున్నా. కానీ ఇలాంటి పదాలు వాడేటప్పుడు మీరు ఆలోచించి పద మాట్లాడితే బాగుంటుంది. రాబోయే రోజుల్లో మేము ఇంకా తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే మీరు క్షమాపణ కో చేయాల్సిందే. ఎందుకంటే మా ముస్లిం మనోభావాలు దెబ్బతిన్నా తిన్నా కాబట్టి మేము చాలా మీ మీ విషయంలో మా ముందుండి ప్రతి దానికి మేము ముందుంటామని చెప్పి క్షమాపణ చెప్పేంత వరకు మేము ధర్నాలు ర్యాలీలు చేస్తామని చెప్పి మేము సభముఖంగా తెలియజేస్తున్నా.
అందరికి నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు గుంతకల్ పట్టణంలో టిప్పు సుల్తాన్ ఇత్తహుదుల్ ముస్లిమీన్ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం వచ్చేసి గత రెండు రోజుల కిందట ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలతో ఇంటర్వ్యూలో భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా టెర్రరిస్టులు, ముస్లిం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇస్లాం పాటించే వాళ్ళందరూ కూడా తీవ్రవాదులు అని చెప్పేసి నూరు శాతం కూడా వాళ్ళు తీవ్రవాదులు అని చెప్పేసి రా వచ్చి రాని అటువంటి ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని మేము పూర్తిగా ముస్లింలందరూ కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో హిందూ ముస్లింలందరూ కూడా కలిసి భారతదేశంలో హిందుస్థాన్లో జీవిస్తున్నటువంటి తరుణంలో ఒక ఆంధ్రప్రదేశ్ కు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి ఒక హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడటం అనేటువంటి సరైనటువంటిది కాదు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో ప్రచారం సమయంలో అనేకమైనటువంటి ముస్లింల మీద వాళ్ళందరూ కూడా మా అన్నతమ్ములు, ముస్లింలు ఎవరైనా కానీ ముస్లిం మీద ఎవరైనా మాట్లాడితే ఆ ముస్లింలకు అండగా నేను ఉంటానని చెప్పేసి అంటున్నారు. అదే విధంగా ముస్లింలకు అండగా ఉండడమే కాదు, ఈరోజు ఒక చిన్న క్లిప్పింగ్ మీకు చూపించాలంటే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడింటే కర్నూలులో వెనక పక్క మా ముస్లిం పెట్టుకొని
ముస్లిం మతం మన దేశంలో అంటారు బాగా. ముస్లింలు ప్రత్యేకంగా దేశభక్తి చూపించాలా? నేను భారతీయునని చెప్పాలా ముస్లిం? అక్కడెక్కడ పాకిస్తాన్ లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా? హిందువులకైనా దేశభక్తి? దేశం కోసం చచ్చిపోయిన ముస్లిం లేరా? మానవత్వాన్ని చాటుకున్న ముస్లిం లేరా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కరు సినిమా థియేటర్లో?
ఈరోజు స్వయాన పవన్ కళ్యాణ్ గారే ఈ విధంగా మాట్లాడారు కర్నూలులో. అయితే ఈరోజు ఆయనే మా ముస్లింలందరినీ కూడా తీవ్రవాదులు అని చెప్పి పరిగణిస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటనేటువంటి విషయం. ఎందుకంటే గతంలో ఒక్కొక్క పార్టీతో ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకున్న సందర్భంలో ముస్లింలందరూ కావాలా, ముస్లింలందరూ కూడా నా అన్న తమ్ముళ్ళు, ముస్లింలందరూ కూడా మాకు కావాల్సిన వాళ్ళని చెప్పేసి మా మసీదుల్లోకి వచ్చి, మా దర్గాల్లోకి వచ్చి టోపీలు పెట్టుకొని మరియు మేము ఇచ్చినటువంటి మా ముస్లింలు ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందుల్లో కూడా పాల్గొని నమాజ్ చేసినటువంటి మీరు ఈరోజు ముస్లిం సమాజాన్ని కూడా తీవ్రవాదులుగానే పరిగణించమనేటువంటి చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అదే విధంగా ఈ భారతదేశ స్వాతంత్రంలో అనేక మంది ముస్లింలు ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలది. అదే విధంగా ఈ భారతదేశంలో చాలా మంది ముస్లింలందరూ కూడా ఎప్పటికి కూడా హిందూ ముస్లిం అందరూ కలిసి ఉంటూ అందరూ కూడా అన్న తమ్ముళ్ళు ఉన్నటువంటి వాళ్ళ మధ్యన ఈరోజు చిచ్చు పెట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అనేటువంటి చాలా తప్పుగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పూటకొక మాట, రోజుకొక మాట చెప్తూ ఆయన కేవలం ఒక మెప్పు పొందడం కోసం, ముస్లింలందరినీ కూడా డైవర్ట్ చేయడం కోసం. ఎందుకు డైవర్ట్ చేయడం కోసం అంటే ఈరోజు దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డ్ బిల్లు అనేటువంటి దానిపైన పెద్ద ఎత్తున ముస్లిం సమాజం అంతా కూడా ఈరోజు ఉద్యమాలు చేస్తున్నారు. అలాంటి దాన్ని డైవర్ట్ చేయడం కోసం, పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క మెప్పు పొందడం కోసం ఈయన కేవలం ముస్లిం మీద బురద చల్లే విధంగా చేస్తున్నారు. ఈ వాక్యాలను పూర్తిగా వెనక్కి తీసుకోవాలా, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా మిమ్మల్ని క్షమించాలని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం. మీరు ముస్లింలని ఈరోజు తీవ్రవాదులుగా, ముస్లింలు అంటే అందరూ కూడా ఆ ఇస్లాం పాటించే వాళ్ళందరూ కూడా తీవ్రవాదులు అని చెప్పేసి అంటున్నారు. ఈ రోజు మీ యొక్క జనసేన పార్టీలో మీ వెనకలు ఉన్నటువంటి వాళ్ళు మీకు అత్యున్నతమైన స్నేహితుగా ఉన్నటువంటి రియాజ్ గారు ఒక ముస్లిం గారు అని చెప్పేసి మీరు గుర్తించుకోవాలా. అదే విధంగా వారితో పాటు అనేక మంది ముస్లింలు ఉన్నారు మీ వెనకలు నడిచేటువంటి వాళ్ళు. మీ యొక్క పార్టీ కార్యకర్తలు చాలా మంది ముస్లింలు ఉన్నారు, మీకు అభిమానించే వాళ్ళు చాలా మంది ముస్లింలు ఉన్నారు. ఈ రోజు మీ జెండా కట్టి, మీ ఫ్లెక్సీ కట్టి మీ యొక్క సినిమాలకు ఫస్ట్ షోలు చూసేటువంటి వాళ్ళు ఈ యొక్క సినిమాలే కాదు, మీరు ఎక్కడొచ్చినా కూడా వారి సొంత డబ్బులు పెట్టుకొని వారు ఇండ్లు సైతం వదిలి వెళ్ళి వారు చాలా కష్టపడి ఈ రోజు మీకోసం సేవలు చేసే వాళ్ళందరూ కూడా చాలా మంది ముస్లింలను కూడా మీరు ఈ రోజు కించపరిచే విధంగా ముస్లింలందరూ కూడా టెర్రరిస్టులని మాట్లాడుతూ చేయడం అనేటువంటి చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. దీనిపైన ముస్లిం సమాజం అంతా కూడా ఖండించాలా. అదే విధంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ముస్లిం సోదరులందరూ జనసేన పార్టీలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఒక నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్ లో మీకు అత్యున్నతమైన స్థానం ఇచ్చినప్పుడు అందరు కూడా కుల మతాలకు విభేదాలు లేకున్నట్లు అందరు కలుపుకొని ఒక తాటి మీద తీసుకొని పోయి పరిపాలన సాగించాల్సినటువంటి మీరు ఈరోజు విభజించు పాలించేటువంటి సిద్ధాంతాలను తీసుకొని వస్తున్నారంటే మీరు ఎంతగా దిగజారనేటువంటిది కూడా ఒకసారి ఆలోచించాలా. జనసేన పార్టీలో ఉన్నటువంటి ముస్లింలు అయితేనేమి మరియు ఆయా వాళ్ళకు అభిన అభిమానించేటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇలాంటి నాయకుల దగ్గర మనం పనిచేస్తున్నామా? ఇలాంటి నాయకుల దగ్గర వెనకల మేము తిరుగుతున్నామా? ముస్లింలు అంటే ఎంతో పవిత్రంగా అనేటువంటి మాట్లాడిన మీరు ఈరోజు మా ముస్లింల దగ్గర పోయి మా ముస్లింల యొక్క ఇంట్లో పోయి విందు తీసుకొని మీరు ఇస్లాం నేను గౌరవిస్తున్నామని చెప్పి మాట్లాడినటువంటి మీలాంటి వాళ్ళు ఈ రోజు ముస్లిం సమాజాన్ని వ్యతిరేకిస్తున్నారంటే చాలా సిగ్గుతో మేమంతా కూడా తలదించుకుంటారు. అదే విధంగా మీ వెనుకలు ఉన్నటువంటి జనసేన నాయకులు అయితేనేమి, జనసేన కార్యకర్తలు అయితేనేమి, మరియు మీకు ఉన్నటువంటి అభిమానులు, వీర అభిమానులు కూడా తలతో సిగ్గు దించుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే బేషరతుగా మీరు ముస్లిం సమాజానికి మొత్తం కూడా క్షమాపణ చెప్పాలా. లేని పక్షంలో దశల వారీగా పెద్ద ఎత్తున ముస్లింలందరూ కూడా ఐక్యం చేసి పోరాటం చేస్తామని చెప్పేసి మీరు ఎక్కడికి వచ్చినా ఎక్కడ సభలు నిర్వహించినా ముస్లింలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారని చెప్పేసి అడ్డుకుంటారని చెప్పేసి ఈ సమావేశంగా మీకు తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
మీడియా ప్రతినిధులకి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మా గుంటకల్లో టిప్పు సుల్తాన్ ఇత్తహదుల్ కమిటీ వారు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు పెట్ట పెట్టి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మన ఈ మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అనలేని మాటలు అంటూ వేరే విధంగా మాట్లాడుతూ ఒక మతాన్ని కించపరుస్తూ ఒక ఇస్లాంని ఒక టెర్రరిజంగా చూపిస్తూ ఇలా మాట్లాడడం వల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం వల్ల పెట్టడం జరిగినది. ఇలాంటి ఇలాంటి మాటలు మీరు ఎలక్షన్ల ముందు ఒక మాట మాట్లాడారు, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీరు వేరే విధంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మన రా మన ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఒక నటనతో మీరు పైకి అభివృద్ధి అయి వచ్చారు. ఆ నటనలో కూడా అంటే వీరాభిమానులు ఎవరంటే యువత, మన ముస్లిం యువత కూడా ఉంది, అది ఆలోచించాల మీరు. మా ముస్లిం యువత కూడా మీ పోస్టర్లు కట్టే కట్ మీ సినిమా రిలీజ్ టైంలో పోస్టర్లు కట్టబోయి ప్రాణాలు కూడా అర్పించారు. కనీసం ఆ అభిమానం అన్నా మీకు ముస్లిమ్స్ మీద ఉండాలి. ఎందుకనగా ఈరోజు చెప్పుకోవడం బాధ ఇస్తుంది అంటే ఎందుకంటే మీరు ఒక నటనతో మీరు ఒక పేరు పొంది ఈరోజు మీరు డిప్యూటీ సీఎం అయ్యారంటే మీ వెనక యువత ఉంది, మా ముస్లిం యువత ఉంది, మైనార్టీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి మీరు ఏదైనా చెప్పేది ఉంటే ఆలోచించి మాట్లాడాలి. మీరు అనవసరంగా వచ్చి ఇప్పుడు రెండేళ్ళు కూడా కాలేదు మీరు డిప్యూటీ సీఎం అయ్యి అప్పుడే మతాల మధ్య చిచ్చు పెట్టేలాగా మీరు మాట్లాడే ఎంత మటుకు సమంజసం అని నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము అడుగుతున్నాము. ఇలాంటి మాటలు మాట్లాడి మేము మన భారతదేశంలో అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉన్నాము. మీరు ఈరోజు ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ నాయకుడు ఒక ముస్లిమ్స్ ఇండియాలో ముస్లిమ్స్ మీద ఎప్పుడు ఏలెత్తి చూపించలేదు. కానీ మేము మీ నటనను మెచ్చి మీ అభిమానంతో ఉండి కూడా మేము ఈరోజు మీ ద్వారా ఆ మాటలు విన్నామంటే మాకు ఎంత బాధ అవుతుంది. మా యువత ఎంత చూపి మా మా యువత కూడా అంత బాధపడుతుంది. పవన్ మా పవన్ కళ్యాణ్ గారేనా ఇది మాట్లాడటము, లేదా వేరే వాళ్ళు స్క్రిప్ట్ రాసిచ్చారా, లేదా వేరే వాళ్ళు మెప్పు పొందడానికి మాట్లాడినాడా? ఇవన్నీ కనీసం ఇప్పుడు చెప్పాలంటే కూడా మాటలు మాకు ఎంత బాధ అవుతుందంటే అలాంటి మాటలు మీరు పవన్ కళ్యాణ్ గారికి ఆ మాటలు రాకూడదు, ఆ మాటలు చెప్పకూడదు. ఇలాంటి మాటలు చెప్పాలంటే ఎవరంటే మతానికి, కుల మతాలకి దానికి పార్టీ జెండా మోసే వాళ్ళు మాట్లాడాలండి. మీరు అన్ని పార్టీలు కలుపుకొని మీరు అన్ని పార్టీ వారు మీకు ఈరోజు తోడ్పడడం వల్ల మీరు డిప్యూటీ సీఎం అయ్యారండి పవన్ కళ్యాణ్ గారు. మీరు ఏదన్నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడి మా కష్టాలు, మా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరెంత కష్టాలు పడతారో దాని గురించి మాట్లాడి డెవలప్మెంట్ చేయండి. ఇప్పుడు మేము ఈ విధంగా ఆలోచిస్తున్నామంటే ఇప్పుడు ఈరోజు మీరు ఇన్ని మాట మాట్లాడాలంటే వక్ఫ్ బోర్డ్ ఖచ్చితంగా వక్ఫ్ బోర్డ్ బిల్లు మేము అందరూ స్ట్రైక్ చేస్తున్న వల్లే ఇది డైవర్ట్ చేయడానికి మీరు మాట్లాడినా అని మేము అనుకుంటున్నాము. కావున దయచేసి మీరు ఇలాంటి మాట మాట్లాడదండి. బేషరతుగా మీరు క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలండి. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముస్లిమ్స్కి, ఆల్ ఓవర్ ఇండియా ముస్లిమ్స్ అందరూ మనోభావాలు దెబ్బతీశారు. ఇలాంటి మాటలు మాట్లాడకండి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి.